నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ చట్టాల ప్రకారం మనం చూసుకుంటే కువైట్లోని ప్రవాసుల జీతాలు తగ్గించవచ్చా? ఇటీవల కాలంలో కొంతమంది ప్రవాసుల జీతాలను యజమానులు తగ్గిస్తూ ఉన్నారు. వంద దినార్లు ఇచ్చే కాడ తొంభై దినార్లు, నూట పది దినార్లు ఇచ్చే కాడ వంద దినార్లు ఇలా తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. నిజంగా కువైట్ చట్టాల ప్రకారం జీతాలు తగ్గించవచ్చా లేదనేది తెలుసుకుందాం. కువైట్ యొక్క ప్రైవేటు సెక్టారు కానీ ఇళ్లల్లో పనిచేసే కార్మికులు కానీ జీతం సర్దుబాట్లు లేదా పెరుగుదల లేదా తగ్గుదల ఉద్యోగి హక్కులను రక్షించడానికి రూపొందించబడిన స్పష్టమైన కార్మిక చట్టాలచే నిర్వహించబడతాయి. పనితీరు లేదా కంపెనీ విధానం ఆధారంగా యజమానులు జీతాల పెంపుదలను అందించడానికి స్వేచ్ఛగా ఉన్నప్పటికీ వారు కార్మికుని యొక్క స్పష్టమైన వ్రాతపూర్వక అనుమతి లేకుండా ఉద్యోగి యొక్క జీతాన్ని తగ్గించలేరు. అలాగే ప్రస్తుతం యజమానికి ఉంటుంది పలానా ప్రవాస కార్మికుడికి జీతాన్ని తగ్గించాలని చెప్పేసి, కానీ చట్ట ప్రకారం అయితే జీతం తగ్గించేందుకు అవకాశం లేదు. ఒకవేళ ఆ యొక్క కార్మికుడి దగ్గర వ్రాతపూర్వకంగా రాయించుకోవాలి. నేనైతే వంద దినార్లు జీతం తీసుకుంటూ ఉన్నాను, నా యొక్క యజమాని ఈ రోజు నుంచి నాకు ఎనభై దినార్లు మాత్రమే జీతం ఇస్తా ఉంటున్నాడు, ఆ యొక్క ఎనభై దినార్లు తీసుకొని కూడా నేను ఇక్కడ పని చేస్తానని చెప్పి ఉద్యోగి రాతపూర్వకంగా రాసి యజమానికి ఇస్తే కానీ ఆ మరుసటి నెల నుంచి యజమాని ఎనభై దినార్లు జీతం ఇస్తే ఉద్యోగి ఎనభై దినార్ల జీతం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగి యొక్క అనుమతి లేకుండా అయితే ప్రవాస కార్మికుల యొక్క అనుమతి లేకుండా యజమాని జీతం తగ్గించలేడు. కువైట్ చట్టాల ప్రకారం మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం అయితే ప్రవాస కార్మికుల యొక్క జీతాలు అయితే పెంచాల్సి ఉంటుంది. అది యజమాని ఎంత పెంచుతాడనేది యజమాని ఇష్టం అన్నమాట. ఒకరు పది దినార్లు పెంచుతారు, ఒకరు ఐదు దినార్లు పెంచుతారు. అలాగే ప్రైవేటు రంగంలోని కంపెనీలలో ఇరవై దినార్లు, ముప్పై దినార్లు, పది దినార్లు ఎవరి ఇష్టానికైతే వాళ్ళు పెంచుతారు. కానీ జీతం తగ్గించే హక్కు యజమానులకు లేదు. ఒకవేళ అక్కడ పనిచేస్తూ ఉన్న ప్రవాస వ్యక్తి భారతీయుడు ఎవరైతే ఉన్నారో వ్రాతపూర్వకంగా రాసి ఇస్తే కానీ యజమాని జీతం తగ్గించవచ్చు తప్పితే కానీ యజమానికి జీతం తగ్గించే హక్కు కానీ అధికారం కానీ లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.